సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి కేటీఆర్ మీద నమోదైనటువంటి ఏసీబీ కేసులో తన మీద వేసినటువంటి ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయమని చెప్పి రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానాన్ని కేటీఆర్ ఆశ్రయించడం జరిగింది. కేటీఆర్ వేసినటువంటి క్వాష్ పిటిషన్ మీద రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం తీర్పిస్తూ ఎఫ్ఐఆర్ని కొట్టివేయలేమని, ఇన్వెస్టిగేషన్కి సహకరించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని మీద టీఆర్ఎస్ శ్రేణులు లేదా నానా యాగి నానా గగ్గోలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఏం మాట్లాడినారు కేటీఆర్ గారు? కేసు రిజిస్టర్ అవుతుంది అన్నప్పుడు గదేం కేసు, లొట్టపీస్ కేసు, 5 నిమిషాలు ఇట్లా పోయి అట్లా వస్తా అన్నాడు. ఎవరు వద్దంటున్నారు ఇప్పుడు? మరి గా లొట్టపీస్ కేసులో పోలీసు వాళ్ళ ముందుకు పోయేందుకు కేటీఆర్ ఎందుకు భయపడుతున్నాడు? ఫస్ట్ ఏమన్నాడు? దాంట్లో అవినీతి జరగలేదు అన్నాడు. అవును, పైసలు ఇచ్చినా బరాబర్ ఇచ్చినా మంత్రికి ఇచ్చినా అన్నాడు. మరి బరాబర్ ఇచ్చినా అనే ముచ్చటనే ఏసీబీ ఆఫీస్కి పోయి చెప్పు. నన్ను వకీళ్ళని తీసుకుపోనిత్తలేరని దొంగ ఏడుపులు ఏడుస్తున్నాడు. దొంగలకి వకీళ్ళని తీసుకొని పోలీస్ స్టేషన్కి రానిస్తారా పోలీసు వాళ్ళు? లాస్ట్కి ఒక మాట అడుగుతున్నా కేటీఆర్, నిన్ను 10 ఏళ్ళు మంత్రిగా చేసినావు కదా, తెలంగాణ వచ్చినాక ఏం చెప్పిండు? తెలంగాణ పోలీసు వాళ్ళు చాలా గొప్పోళ్ళు, దేశంలో నెంబర్ 1 పోలీసు వాళ్ళు, తెలంగాణ పోలీసు వాళ్ళు అంటేనే భద్రత బాధ్యత రెండు మాయే అని చెప్తారు. 1200 కోట్లు పెట్టి కమాండ్ కంట్రోల్ కట్టిస్తున్నాం, ఈ దేశంలో ఎక్కడ నేరం జరిగినా మా తెలంగాణ పోలీసు వాళ్ళు గొప్పగా పనిచేస్తారు అని చెప్పిండు. 10 ఏళ్ళు మీరు గొప్ప అని చెప్పిన పోలీసు వాళ్ళ ముందుకి ఇలా నువ్వు పోయేందుకు బాధ ఎందుకు అవుతుంది సార్? 10 ఏళ్ళు మంచోళ్ళైన పోలీసు వాళ్ళు ఇలా చెడ్డోళ్ళు ఎట్లయ్యారు కేటీఆర్? అంటే నువ్వు కూడా పోలీసులతో తప్పు చేయించినావు అధికారంలో ఉన్నప్పుడు. దుబ్బాకలో నేను ఎమ్మెల్యే, నన్ను రోడ్డు మీద ఆపి పట్టుకపోయి ఎమ్మెల్యే అని కూడా చూడకుండా కాలు చేతులు పట్టి గుంజుకపోయి పోలీస్ స్టేషన్లో వారేసారు. ఆ రోజు పోలీసు వాళ్ళు మంచోళ్ళు ఎట్లయిర్రి? ఇవాళ నిన్ను ఠానాకు రమ్మంటే నాకు వెనకాల 10 మంది వకీలు కావాలని అడుగుతున్నాడు ఆయన. ఏం తప్పు చేయకపోతే నువ్వు కడిగిన ముత్యమే అయితివి, కేసు లొట్టపీస్ కేసే ఆయే, మరి ఎందుకు భయపడుతున్నావు కేటీఆర్? ఇలా హైకోర్టు కూడా ఎఫ్ఐఆర్ని కొట్టేయమన్న మీ వాదనని కొట్టేసింది. అంటే దాని అర్థమైంది, మీరు ఇన్వెస్టిగేషన్కి సహకరించుండ్రి, లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టుకు పోండ్రి. ఇదే కేటీఆర్ గారు వారం రోజుల కింద ఇంకో మాట అన్నాడు, జైలుకు పోతే ఏమవుతుంది, జైల్లో మంచిగా వాకింగ్ చేస్తా, యోగా బాగా చేస్తా, ఇంట్లో నాకు మనశ్శాంతి లేదు, మా నాయనో దిక్కు, మా చెల్లో దిక్కు, మా బావో దిక్కు, నన్ను బాగా రాసి రంపాన పెడుతురు, జైలుకు పోతే ప్రశాంతంగా ఉంటా, గట్టిగా తయారై వచ్చి పాదయాత్ర చేస్తా అన్నాడు. పోయిరాని మరి జైలు కూడా ఎట్లుంటుందో చూసిరాండ్రి. ఒక దిక్కేమో తప్పు చేయలేదంటాడు, ఒక దిక్కేమో అవినీతి జరగలేదంటాడు, ఇంకొక దిక్కు మోడీకి ఈడీకి బోడీకి దేనికి భయపడ్డా అంటాడు. మరి వీళ్ళకి ఇంతెందుకు భయపడుతున్నారు రావన్న? సల్జరం వచ్చినాడు వణికినట్టు వణుకుతుండు. కావాలంటే మా మనోహరాబాద్కి వెళ్ళి ఇద్దరు డాక్టర్లను కూడా పంపిస్తాం. ముందైతే నువ్వు పోలీస్ స్టేషన్కి పోయి చూడు, పోలీసు వాళ్ళకి చెప్పు ఏం చేసినావో చెప్పు.
దేశం మీద చర్చిస్తా, దేశవ్యాప్తంగా చర్చ జరగాలి అన్న నీ కడుపునొత్తే ఊరందరి కడుపునొయ్యాలి. నువ్వు 10 ఏళ్ళు నాసంటి ఎమ్మెల్యేలను 10 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉండి చెయ్యని తప్పుకు మా అందరినీ జైళ్ళలో పెట్టి ఇలా నువ్వు ఇట్లా అరిస్తే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు ఉంటుంది తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి పోలీసులకి ముందు పోయి చెప్పు, నేను మిమ్మల్ని అనుమానపడుతున్నా, నాది తప్పైంది అని చెప్పు. గేట్ కాడికి వచ్చాడు టీవీ ఛానల్ వాళ్ళని పిలిచి 40 నిమిషాలు డ్రామా చేయొచ్చింది. ఇదే డ్రామా లోపలికి పోయి చెప్పొచ్చు కదా, నేనేం తప్పు చేయలేదు, నేను శ్రీరామచంద్రుడిని అని చెప్పొచ్చు కదా. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ పెద్దలారా, ఎవరెవరు తప్పు చేసారో మీకు తెలుసు. కేసులు రిజిస్టర్ అయితే చట్టానికి సహకరించండి. నా మీద చాలా కేసులు పెట్టింది టీఆర్ఎస్, మేము సహకరించలేదా? పోలీస్ స్టేషన్లకు పోలేదా? మా దగ్గర ఇక్కడ చేగుంట దగ్గర ఒక కంపెనీ దగ్గర యాక్సిడెంట్ అయ్యి ముగ్గురు చచ్చిపోయినరు. కంపెనీ యాజమాన్యంతో చర్చలకు పోతామంటే మమ్మల్ని తూప్రాన్ని ఆపి అరెస్ట్ చేసిర్రు. తూప్రాన్ పోలీస్ స్టేషన్లో పొద్దుగాల అరెస్ట్ చేస్తే పోకిద్ది పోతే కదా కూర్చోబెట్టిర్రు. మేమేమో ఎగిరినామా అట్లా? మా వెనక వకీళ్ళు వస్తేనే వస్తారని చెప్పినామా పోలీస్ స్టేషన్కి? కాబట్టి తప్పు చేసిర్రు కేటీఆర్ అంటే ఆయనే ప్రజలు నమ్ముతుండ్రు, ప్రభుత్వం నమ్ముతుంది, పోలీసు వాళ్ళు కూడా నమ్ముతుండ్రు. ఒకవేళ మీ మీద మీకు విశ్వాసం ఉంటే, మీరు తప్పు చేయకపోతే నేరుగా పోలీస్ స్టేషన్కి పోయి మీ దగ్గర ఉన్న కాగితాలు ఇయ్యండ్రి, పోలీసు వాళ్ళు విచారణ జరిపిస్తారు. అంతేగాని పోలీసుల మీద, కోర్టుల మీద అపనమ్మకాన్ని కలిగించేటువంటి ప్రయత్నాన్ని చేయొద్దని ఈ సందర్భంగా నేను కేటీఆర్ గారికి చాలా స్పష్టంగా అయితే చెప్పదలుచుకున్నాను. Thank you. మరి ఆ రోజు పోలీసు వాళ్ళు తప్పు చేసిరని మేము అన్నామా? పట్టుకపోతే పోయినాం, కేసులు పెడితే కోర్టుకు తిరుగుతున్నాం. ఎక్కడన్నా దేశంలో కేటీఆర్ నువ్వు చెప్పాలి, దొంగలెంబడి వకీళ్ళు వస్తారా పోలీస్ స్టేషన్కి? అట్లా పోతే ఇక దొంగ దొంగతనమే చేయలేదు అంటాడు వాడు. కాలు మీద కాలేసుకొని కూర్చుంటాడు, మా వకీల్ సాబ్ చెప్తాడు అని చెప్తాడు. అందుకని కేటీఆర్ గారు ఒకవేళ తప్పు చేయకపోతే ఏసీబీ ముందుకు పో, ఈడీ ముందుకు పో, లేమ్ ఎక్స్క్యూజెస్ ఎందుకు? అంతర్జాతీయ స్థాయిలో అమెరికాలో, కెనడాలో, దుబాయ్లో 30 ఛానల్ కాదు 300 ఛానల్ పెట్టుకున్నాడు. నెలకు 3 కోట్లు 30 కోట్లు ఖర్చు పెట్టి ఓ ఇక కేటీఆర్కి ఏదో అన్యాయం జరిగింది. ఏం అన్యాయం జరిగిందన్న? ఏమైనా అన్యాయం జరిగితే పోలీసు వాళ్ళకి చెప్పు, కేసు పెడతారు, నిజ నిర్ధారణ జరుగుతుంది, విచారణను ఎదుర్కోవాల్సిందే. చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి కేటీఆర్ గారు మీరు ముందు పోయి పోలీసు వాళ్ళకు సహకరించండి, చట్టానికి సహకరించండి అనేది ఈ సందర్భంగా ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను ఆయనకు చెప్పేటువంటి సలహా.
రగన ఇటు అన్న కొంచెం
ఓకే, నడిపించేది ఎవరు? పైకి పైకి వెళ్ళమ్మా. ఈ పూజా సామాగ్రి అంతా తీసేయండి.
రౌతు కూడా తీసేయండి.
అందరూ వస్తారు.
అందరం వస్తుంది అంతే.
డాక్టర్లు అందరూ రెడీ, ముందుకు పోండి అమ్మా. రెడీయా? లైసెన్స్ ఉందా? లైసెన్స్ ఉందా?
కాలు దూరం.
ముస్లిం మొన్న ముస్లిం క్యాండిడేట్ సమీవుల్లా ఎక్కడ తీసుకున్నారు?
సో నేనే నా నిధులకి వెళ్ళి కొన్ని ప్రతి మండలానికి అట్లా ఒక వెహికల్ ఏదో ఒకటి ప్రొవైడ్ చేయడానికి అని చూస్తున్నాను. ప్రాబ్లం ఏమవుతుందమ్మా అంటే ఇది పెద్ద వెహికల్స్ ఇవ్వాలంటే 53 లక్షలు 55 లక్షలు అవుతా ఉన్నాయి. మొత్తం నాకు వచ్చే బడ్జెట్లో 10 వెహికల్స్ కూడా రావు. బట్ ఈసారి నా ఫ్రెండ్స్ని వాళ్ళని కలిసి ఒక 2 వెహికల్స్ అయితే ఈ సంవత్సరం మెదక్ ఒకటి, సంగారెడ్డికి ఒకటి, మెదక్ జిల్లాకు ఒకటి, సంగారెడ్డికి ఒకటి ఇస్తాను. ఎందుకంటే నేను ఇంతకుముందు దుబ్బాక ఎమ్మెల్యేగా ఒకటి ఇచ్చిన, అది సిద్దిపేట. మా ఇంట్లో అందరూ డాక్టర్లు
సార్, ఒక రిక్వెస్ట్ సార్, ఇక్కడ ఆక్సిజన్
ఉందా ఇలా కొద్దిసేపు మన రిక్వెస్ట్లని తర్వాత మాట్లాడుకుంటాం. తినేసినావా? పొద్దున్న వేసుకున్నావు బీపీ గోళీ? ఏం గోళీ వేసుకుంటున్నావు? ఏం గోళీ?
పాతది వీళ్ళకి ఒక రికార్డు 10 సార్, 10/40 mg sir.
ఏంది
వాళ్ళకి ఒక రికార్డు ఉంటుంది సార్.
మీరు ఇస్తుర్రా ఈ మెడిసిన్?
ఉన్నాయి సార్, మా దగ్గర ఉంటాయి సార్, వాళ్ళ దగ్గర రికార్డు ఉంటుంది.
వీళ్ళు పర్మనెంట్ షీట్ మెయింటైన్ చేస్తుర్రా?
మీ బుక్ ఏదమ్మా?
సార్, ఎవ్రీ మంత్ ఫాలోఅప్స్కి వస్తుంది సార్.
ఇది
Every month.
ఏంది ఎక్కువ ఉన్నది?
సార్, నాకు వద్దు.
ఉప్పు కారం జర తక్కువ వేయాలి. మరి అట్లా తింటామంటాడు. 150 అవుతుందా బీపీ?
సార్, ఇంతకు ముందు కూడా ఆల్మోస్ట్ అంతే ఉంది సార్. ఇంతకు ముందు కూడా అంతే ఉంది, అందుకనే కూర్చోబెట్టాను సార్ మళ్ళీ సెకండ్ సార్.
జర నువ్వు లేవు.
రిలాక్స్
సర్పంచ్ కొంచెం పక్కన. ఇప్పుడే టీవీ ఛానల్ వాళ్ళు అందరితో గట్టి గట్టిగా అరుస్తూ వచ్చింది. కోపం మీద ఉన్నాను కాబట్టి కొంచెం ఎక్కువనే ఉంటుంది. సో మొత్తం మాన్యువల్ అంతా మానేసి హాస్పిటల్.
చూస్తున్నాం సార్. మాన్యువల్ ఇందులో ఏమన్నా తేడా ఉంది, కొందరు కంప్లైంట్ చేస్తారు సార్, దీంట్లో తేడా వస్తుందని అనుకున్నప్పుడు నేను మాన్యువల్గా
ఏం కొట్టుకుంటలేదమ్మా.
90 sir, pulse rate 92 sir.
ఏ పేపర్లో పెట్టండి.